ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చ అగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
గోవింద గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
సకల కార్యానుకూలత సకల సకల కార్యానుకూలత పరంపరా యోగ్యతా బల సిద్ధిరస్తు.
సరిగ్గా అప్పటికప్పుడు కంగారు కంగారుగా చేయటం జరిగింది. దాన్ని పూర్తి స్థాయిలో చేయాలనేటువంటి ఉద్దేశంతో మన అసోసియేషను వర్క్ జరుగుతున్న సందర్భంలో మరి బాలగారు, వెంకటేశ్వరరావు, పణి వీళ్ళంతా కూడా మిగతా వారు సహకారంతో ఇక్కడ దీన్ని అంతా కూడా సుందరవందనంగా పర్మనెంట్గా మనం ఉన్నంతకాలం ఉండాలనేటువంటి ఉద్దేశంతో చాలా చక్కగా నిర్మాణం షెడ్డు నిర్మాణం చేసుకోవడం జరిగింది. కొంచెం ఖాళీగా కూడా అప్పట్లో కొంచెం టైట్గా ఉండేది, కొంచెం ఖాళీగా పెట్టుకుని కొన్ని సామాన్లు కూడా మిగతా వాహనాలు ఏమన్నా కూడా ఇలాగా మనం పెట్టుకుంటే సేఫ్గా ఉంటాయనే ఉద్దేశంతో మరి కొంచెం పెద్దదిగా కూడా తయారు చేయడం జరిగింది. మరి అదేవిధంగా మరి రథం కూడా మన రథదాత మల్లేశ్వరరావు గారు కుటుంబ సభ్యుల చేత రథం కూడా అప్పట్లో రథం మనకు దేవాలయానికి ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా లాక్కెళ్ళేటప్పుడు చిన్న చిన్న ఇబ్బందులు ఉంటున్నాయనేటువంటి ఉద్దేశంతో మరి బంగారాజు గారు అక్కడ రథం చేయిస్తామంటే దిరిసిమరిలో ఆయన్ని మరి దాని మోడల్ అది చూసి వాళ్ళనే మళ్ళీ పిలిపించి చక్కగా దాన్ని కూడా మరి మళ్ళీ మనకు అనుకూలంగా, మన వీధులకు అనుకూలంగా, మన స్వామికి అనుకూలంగా ఆ చక్రాలు కానీ అవన్నీ కూడా దాన్ని కూడా కొంచెం చిన్న చిన్న రిపేర్లు అన్నీ కూడా చేయించడం జరిగింది. ఈ ఈ చేయించడంలో ఈ షెడ్ కానీ ఈ రథంలో కేశవరావు పని వీళ్ళంతా కూడా నిత్యం ఇక్కడ ఉండి దీన్ని చక్కగా తయారు చేసుకోవడం జరిగింది. వాళ్ళకు కూడా కమిటీ సభ్యుల తరఫున ఏప్రిల్ బ్రహ్మోత్సవాలకి మళ్ళీ మనం ఎలాగ రథోత్సవం ఉంటుంది కాబట్టి దానికి రెడీ చేయాలనే ఉద్దేశంతో అన్నీ చక్కగా తయారు చేసుకోవడం జరిగింది.
చెప్పకూడదు అది.
మరి దీన్ని సహకరించి.